జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు పోలవరం ప్రాజెక్టును సందర్శించారు. ఎగువ కాఫర్ డ్యాం బలోపేతం చేసేలా నిర్మిస్తున్న buttress dam, gap two D wall పనులను ఆయన పరిశీలించారు. ప్యానెల్ ఆఫ్ ఎక్స్పర్ట్స్ టీంతో మంత్రి భేటీ అయ్యారు. పోలవరం ప్రాజెక్టును రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పూర్తి చేయాలనేదే తమ లక్ష్యమని నిపుణుల కమిటీకి నిమ్మల తెలిపారు. సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టుకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నారని, అందుకే ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే పోలవరం ప్రాజెక్టును సందర్శించారని ఆయన గుర్తు చేశారు. రాష్ట్ర అభివృద్ధి పోలవరం ప్రాజెక్టుపైనే ఆధారపడి ఉందని నిపుణులకు వివరించారు. పోలవరం ప్రాజెక్టు నిర్మాణం పూర్తయితే గోదావరి జలాలు కరవు ప్రాంతాలైన ఉత్తరాంధ్ర, రాయలసీమకు తరలించడం సాధ్యమవుతుందని చెప్పారు. ప్రధాని మోదీ, చంద్రబాబుల లక్ష్యమైన నదుల అనుసంధానం పోలవరం ప్రాజెక్టుతో సాధ్యమవుతుందని నిమ్మల వెల్లడించారు. ఇప్పటికే గ్యాప్ టూలో డీవాల్ నిర్మాణం పనులు, బట్రస్ డ్యాం పనులు వేగంగా జరుగుతున్నాయన్నారు. గ్యాప్ వన్, గ్యాప్ టూతో పాటు మిగిలిన పనులకు సంబంధించిన డిజైన్లకు త్వరితగతిన అనుమతులు ఇస్తే అనుకున్న సమయానికి ప్రాజెక్టు పనులు పూర్తి చేయగలుగుతామని మంత్రి తెలిపారు. Panel of experts committee, C W C, P P A, ఆఫ్రీ ఏజెన్సీలు సమన్వయంతో పనిచేస్తూ లక్ష్యానికి ముందే పోలవరం ప్రాజెక్టు పూర్తి చేయాలని మంత్రి నిమ్మల విజ్ఞప్తి చేశారు.